హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో కృష్ణలంక ప్రైమ్ లొకేషన్లో 3 ఫ్లోర్ ప్లస్ పెంట్ హౌస్ కలిగిన ఇండిపెండెంట్ హౌస్ బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఏరియా అంతా కూడా చాలా డీసెంట్గా ఉండే ఒక మంచి ప్రైమ్ ఏరియా అండి. ఈ హౌస్ ఎలివేషన్ కూడా చాలా బాగుంది. 3 ఫ్లోర్ ప్లస్ పెంట్ హౌస్ కలిగిన హౌస్. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక డబుల్ బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్ ఒక డబుల్ బెడ్రూము, ఆ పైన ఒక డబుల్ బెడ్రూము, ఆ పైన పెంట్ హౌస్ ఉంది. తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు, ఆగ్నేయంలో మెట్లు వచ్చినాయి, ఉత్తరం వైపు సందు కూడా ఉందండి. సో లోపల వీడియో అయితే ప్రస్తుతానికి చూపించలేకపోతున్నానండి. నెక్స్ట్ టైం వీడియో లోపల కూడా చూపిస్తాను. కింద ఒక డబుల్ బెడ్రూము, పైన ఒక డబుల్ బెడ్రూము, ఆ పైన ఒక డబుల్ బెడ్రూము, ఆ పైన సింగిల్ బెడ్రూమ్ అయితే ఉందండి. మనకి 3 అంతస్తులు కూడా ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. సుమారుగా 10 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి ఇది. 10 సంవత్సరాలు అవుతుంది కట్టి. సో ఉత్తరం వైపు సందు కూడా ఉంది మీకు బట్టలు అవి ఆరేసుకోవడానికి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం, సింహద్వారం చుట్టూ కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే. మీకు ఏరియా అంతా కూడా చాలా డీసెంట్గా ఉంది, క్లాస్ ఏరియా. ఇంటి ముందు కారు అయితే పెట్టుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఈ ప్రాపర్టీ రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా మనకి 36,000 రూపాయల రెంట్ అయితే వస్తుంది. సో ఇక్కడ గజం స్థలం మనకి 80,000 రూపాయలు ఉందండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 1,20,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. మొత్తం మనకి సుమారుగా 20 44 కొలతల్లో ఉండే 98 గజాల హౌస్ అండి. 98 గజాల హౌస్, 20 44 కొలతల్లో ఉండే హౌస్ అనమాట. సుమారుగా మొత్తం 98 గజాలు ఉంటుంది. తూర్పు ఫేసింగ్ ఇల్లు. ఈ ప్రాపర్టీ 1,20,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. బ్యాంక్ లోన్ సదుపాయం ఉందండి. సుమారుగా మీకు 65 to 70% వరకు బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. సో ఈ property bank auction last date ఈ నెల 26వ తారీఖు వరకు ఉందండి. ఈలోపు ఈ ప్రాపర్టీకి మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. ఏ రోజైనా కూడా అది వర్కింగ్ డే అయి ఉండాలి. అది సోమవారం నుంచి శనివారంలో ఎప్పుడైనా కూడా వర్కింగ్ డేలో మీరు వచ్చి ఈ ప్రాపర్టీని చూడవచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి.
సో రేట్ అనేది ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చండి. ఇదే విధంగా ఇక్కడ డైరెక్ట్ సేల్ ప్రాపర్టీ కూడా ఒకటి ఉందండి. 100 గజాల ఉంటుంది. పడమర ఫేసింగ్ ఇల్లు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో రెండు పోర్షన్లు, ఫస్ట్ ఫ్లోర్లో రెండు పోర్షన్లు, సెకండ్ ఫ్లోర్లో రెండు పోర్షన్లు, ఆ పైన పెంట్ హౌస్ ఉంది. ఆ బిల్డింగు 1 కోటి 30 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. అది మనకి వారధి రోడ్ నుంచి కొంచెం డిస్టెన్స్ పరంగా దూరంగా ఉంటుంది. ఈ ఇల్లు వారధి రోడ్ నుంచి చాలా దగ్గరగా ఉంటుంది. సో ఆ ప్రాపర్టీ మనకి మొత్తం 44,000 రూపాయల రెంట్ వస్తుంది. అది వారధి రోడ్ నుంచి సుమారుగా అర కిలోమీటర్ దూరం పైన ఉంటుందన్నమాట. ఆ ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చండి. దానికి కూడా ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. అదేవిధంగా ఇక్కడే మనకి 116 గజాలు ఇంకో బిల్డింగ్ ఉంది. అది కూడా మూడు అంతస్తులు, పైన పెంట్ హౌస్ కలిగిన బిల్డింగు. దానికి 50,000 రూపాయలు రెంట్ వస్తుంది. అది 1 కోటి 60 లక్షల రూపాయలు చెప్తున్నారు. ఆ ఇల్లు కావాలన్నా కూడా చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఉండి ఏ ప్రాపర్టీ చూడాలన్నా కూడా ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, 500 రూపాయలు పే చేయాలి. 3 నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. ఏ ప్రాపర్టీ ఫైనలైజ్ చేసుకున్నా కూడా నార్మల్ ప్రాపర్టీ అయితే కనుక బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, out sale properties, rental properties, commercial, semi commercial, open lands, venture lands కూడా చేస్తుంటాము. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మేము చేస్తాము. స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది. ఆ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ మీరు చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.